చేశారు. దాన్ని కూడా C M sir and other dignitaries ఒకసారి రిలీజ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. nalgonda gaddar గారు పాడిన పాట ఇది అండ్ డైరెక్షన్ చేసింది అనిల్ గారు. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇది రిలీజ్ కాబోతోంది. అండ్ ఇది మన సమాజానికి చాలా చాలా ఉపయోగపడే video song. Thank you so much C M sir. ఒకసారి ఈ పాట కూడా ప్లే చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Song please.
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి, గారంగా నిన్ను కనిపెంచినోళ్ళను నెట్టి దుఃఖానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి. హేరైను కోకైనుల నిషా నిన్ను చేస్తాది రాబో నిశా, ఒక్కసారి అంటుకుంటే నషా నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా మా గోస. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. బడికి పోయే బాలలే చిన్న చిన్న పోరలే, చాకిలేట్లకా గంజాయి పాకిట్ల కేల మరిగినారే. మారుమూల పల్లెలే మాయ మర్మాలు తెలువనల్లే, మీసాలు మలువని యువకుల చూడు మత్తులో మునిగినారే. ఎవడు నింపే అంధకారం పసి పోరల బతుకు ధుమారం, ఇంకెంతకాలమీ ఘోరం, వాణ్ణి పసిగట్టి పోలీసు కప్ప చెప్పుదాం. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. డిగ్రీలు పొందినొల్లే, మంచి ఉద్యోగం కలిగినొల్లే, మత్తుల చిత్తై మార్ఫిను మంటల్ల కాలిపోతున్నారే. సంసారం చేసేటోళ్ళే, చక్కని సంస్కారం ఉన్న వాళ్ళే, లెక్కకు మించిన కిక్కు మాయలా చిక్కుకుంటున్నారే. మితిమీరిపోబట్ట ఫ్యాషన్, మంచి చెడులెంత కా జనరేషన్, కుప్ప కూలిపోయే రిలేషన్, నల్ల మందు వల్ల బతుకులల్ల పరేషాన్. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. కన్నుల్లా కడుపు కోతకు నువ్వు కారణమవ్వద్దురా, కంటి పాపలా నిన్ను పెంచిన ఆశల మన్నే వయ్యొద్దురా. ఈ నిర్లక్ష్యం వీడి జీవితానికో లక్ష్యం ఎంచుకోరా, ఆ మత్తులో పొందే ఆనందాలు అన్ని క్షణికాలే తెలుసుకోరా. ఆట పాటల్లో ఉంది ఆరోగ్యం, నీకు అండగా ఉంది ప్రభుత్వం, ఇక సహించకు అలసత్వం, సాగిపోరగందరికీ నువ్వే ఆదర్శం. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజం.
Thank you so much. That was a wonderful song. అందరికీ ఇది స్ఫూర్తిగా నిలుస్తుంది. Thank you so much Anil garu. Thank you again. Well yes, ఈ యాంటీ నార్కోటిక్స్, యాంటీ డ్రగ్స్ విభాగంలో బోల్డ్ అంతమంది కాలేజెస్లో ఈ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ కూడా చేశాం సార్. అందులో బోల్డ్ అంతమంది పార్టిసిపేట్ చేశారు. అందులోని విన్నర్స్కి మీ చేతుల మీదుగా వాళ్ళకి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఫస్ట్ ప్రైజ్ ఇక్కడ విన్నర్ చాలా చాలా ఎక్సైటెడ్గా రెడీగా ఉన్నారు.
Miz K. Triambika from Badruka College of Commerce and Arts, Barkatpura. So we ask them to come onto the stage to receive the prize money and the certificate. Let's give a big round of applause from Badruka College of Commerce and Arts.
Congratulations Trayambika, congratulations for the entire college. Come on, గట్టిగా మీ అందరి ఎనర్జీ, మీ అందరి సపోర్ట్ కంటిన్యూ చేయాలి. Keep clapping. The first prize proud winner Trayambika from Badruka College. అలాగే second prize winner Mister Bharat, Government Degree College Arts and Commerce Adilabad. Peddling and rehab and easy మనీకి సంబంధించి ఆయన తీసిన షార్ట్ ఫిల్మ్ ఇది. Mister Bharat from Government Degree College Adilabad.
Adilabad create చేస్తున్నారు.